రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిల్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి, ప్రభుత్వ హాస్పిటల్కి చెల్లించకుండా అనేక నెలలుగా పెండింగ్ పెడతా ఉంది. ఈ పెండింగ్ పెట్టడం వల్ల ఆశా యూనియన్ ప్రతినిధులు ప్రభుత్వానికి నెల 7వ తేదీన సమ్మె నోటీస్ ఇచ్చారు. మా బకాయిలు చెల్లించండి, మా ఇబ్బందుల్ని పరిష్కారం చేయండి, రోగులకు వైద్యం అందించడానికి అవసరమైనటువంటి పరికరాలని లేకపోతే మౌలిక సమస్యల్ని పరిష్కరించడానికి వీలుగా మాకు నిధులు కేటాయించండి, మేము సేవ చేస్తున్నాం అని చెప్పి సమ్మె నోటీస్ ఇచ్చినా ప్రభుత్వం వైపు నుంచి స్పందన లేదు. వాళ్ళు ఈ నెల 15వ తేదీ నుంచి సమ్మె ప్రారంభించారు. సమ్మె చేయటం వల్ల ప్రజానికానికి తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ సేవలు పొందేటువంటి వాళ్ళందరూ పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా వైద్యం అందించుకునేటువంటి పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బకాయిలున్నట్టు ఆశా ప్రతినిధులు చెప్తున్నారు. కడప జిల్లాలో 33 హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ను అనుసంధానంగా ఉన్నాయి. ఈ 33 హాస్పిటల్స్లో దాదాపు 70 కోట్ల రూపాయల డబ్బులు ఆ హాస్పిటల్స్కి యాజమాన్యాలకి చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకోసం పేద ప్రజలకే వైద్యం నిలుపుదల కాకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తక్షణమే జోక్యం చేసుకుని ఆరోగ్య శాఖ మంత్రి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసి డబ్బులు చెల్లించేటట్టుగా చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీ సేవలేమో ప్రజానికానికి ఆటంకం లేకుండా ఉండాలంటే ప్రభుత్వ నిధుల నుంచి సకాలంలో ఆ బకాయిలు చెల్లించాలి. ఆ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం సీరియస్గా శ్రద్ధ పెట్టడం లేదు. దీని కారణంగా హాస్పిటల్స్ యాజమాన్యాలు కూడా సేవ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి తప్పిపోయి ఇతర అంశాలు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం ప్రభుత్వం, సంబంధిత మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి తక్షణమే జోక్యం చేసుకోవాలి. పెండింగ్లో ఉన్నటువంటి నిధులన్నింటినీ వాళ్ళకి పూర్తి స్థాయిలో చెల్లించేటట్టుగా చర్యలు చేపట్టాలి.
ఆ విధంగా సామాన్య ప్రజానికానికి ఏవైతే ఆటంకం కలిగేటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నింటినీ నివారించి పేదలకి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందేటట్టుగా అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం కాకుండా పోతే, ఇదే పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరిస్తే, సామాన్య ప్రజలకి వైద్యం అందకపోతే సిపిఎం పార్టీగా చూస్తూ ఊరుకోం, పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే బకాయిలన్నింటినీ చెల్లించి ఆరోగ్యశ్రీ సేవల్ని యథాతథంగా జరిగేలా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.